నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
షేక్ జాన్ షైదా.
ఏం చేస్తుంటారండి?
పూల వ్యాపారం చేస్తాం.
పూల వ్యాపారం చేస్తూ ఉంటారు. సరే సార్, మీరు చెప్పండి, ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది.
చంద్రబాబు గారు వస్తే బాగుంటుంది. ఎందుకని?
అభివృద్ధి లేదండి, మనకు రాజధాని లేదు, అభివృద్ధి లేదు. ఇప్పటికే మేము 5 సంవత్సరాలు వెనక్కిపోయాం. మాకు టీడీపీ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది.
మరి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ గారు నిలబడుతున్నారు, మరి ఆయన గెలిపిస్తారా?
తప్పనిసరిగా అండి.
నమ్మకం గెలిపిస్తారు. ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
చెప్పండి మేడం గారు. షేక్ మహబూబ్ సుబాని.
షేక్ మహబూబ్ సుబాన్. ఏం చేస్తుంటారు?
పొలం పని చేస్తుంటానండి.
పొలం పనులే చేస్తూ ఉంటారు. ఏం మరి సంక్షేమ పథకాలు అన్నీ ఏమైనా అందుతున్నాయా?
సంక్షేమ పదాలు కొన్ని ఏముంది మన అభివృద్ధి మాత్రం లేదండి. సంక్షేమ పదాలు అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందుతున్నాయి. మన వెనక్కి 18,700 వేసారు కానీ అది అందరికీ అందలేదండి. బటన్ మాత్రం నొక్కుతున్నారు కానీ డబ్బులు మాత్రం పడట్లేదండి సరిగా.
అదే అన్నారు, బటన్ నొక్కినప్పుడు ఏంటంటే సంవత్సరంలో ఒక సంవత్సరం మాత్రం పడుతున్నాయి, మిగతా 3 ఏళ్ళు మాకు డబ్బులు పడతలేదని అంటున్నారు. నిజమేనా?
అంతేనండి, ఆ మాట వాస్తవమేనండి.
వాస్తవేనండి.
ముందు 15,000 అన్నారండి. 15,000 తర్వాత మా స్కూల్ పిల్లలు పంపించి మళ్ళీ 1000 రూపాయలు ఇచ్చి పంపించారండి. 1000 రూపాయలు అంటే 14,000. మళ్ళీ రెండో సంవత్సరం మళ్ళీ అమ్మఒడికి మళ్ళీ 13,000 పడ్డాయి. మళ్ళీ 13,000 మళ్ళీ 1000 రూపాయలు కట్ చేశారు వాళ్ళే.
అంటే ప్రతి సంవత్సరం రూ.
1000 రూపాయలు 1000 రూపాయలు కట్టుకుంటూ వచ్చారు మేడం.
1000 కట్టుకున్న.
1000 రూపాయలు కట్టి మొత్తం 15,000 ఇస్తామన్నాడు. సంవత్సరానికి 15,000 అన్నాడు. కానీ ఏమన్నాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అన్నాడండి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు చదువుకున్నా 15,000 పడుతున్నాయండి. దాంట్లో 15,000 1000 రూపాయలు 1000 రూపాయలు కట్ అవుతున్నాయి మేడం. అది మేడం.
మరి ఈసారి ఎవరిని గెలిపిస్తారు?
రైతు భరోసా సంవత్సరం 13,500 అన్నాడు మేడం.
అవును.
13,500 అంటే 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మేడం. ఈయన 7,500 పడుతున్నాయి మేడం. మరి ఆయన కూడా మాట తప్పాడు కదా మేడం.
చెప్పారు.
మాట తప్ప మడం తిప్పం అన్నాడు కదా మేడం. మరి అదేగా మేడం.
అంతే వాస్తవం. సార్ మరి ఎవరిని గెలిపిస్తారు ఈసారి?
మేము ఈసారి కూటమి గెలిపిద్దాం అనుకుంటున్నాం మేడం.
కూటమిని, భాష్యం ప్రవీణ్ గారిని.
భాష్యం ప్రవీణ్ గారు మేడం.
ఓకే అండి, thank you.